Sanatanam Hindu Jatiyavadam YouTube channel. భారతదేశం యుద్ధ సన్నద్ధత చరిత్రలోనే తొలిసారి భారతదేశం తన చరిత్రలో మొదటిసారిగా అన్ని ప్రధాన సైనిక రంగాలలో, ఫ్రంట్లలో ఒకేసారి బహుళ నోటాంలను అంటే ఎయిర్మెన్లకు నోటీసులు జారీ చేసింది. పశ్చిమ సరిహద్దులో పాకిస్తాన్ వైపు, తూర్పు సరిహద్దులో బంగ్లాదేశ్ సమీపంలో, అరేబియా సముద్రంపై మరియు దేశంలోని మధ్య ప్రాంతంలో కూడా. దీని అర్థం ఏదో భారీ స్థాయి సైనిక కదలిక లేదా సన్నాహాలు జరుగుతున్నాయని స్పష్టమవుతోంది. నోటామ్ అంటే ఏమిటి? నోటామ్ అంటే నోటీస్ టు ఎయిర్మెన్. ఇది పౌర విమానయాన సంస్థలన్నింటికీ ఇచ్చే ఒక అధికారిక హెచ్చరిక. క్షిపణి పరీక్షలు, యుద్ధ విమానాల కార్యకలాపాలు లేదా పెద్ద ఎత్తున సైనిక విన్యాసాలు జరగబోతున్నందున ఆయా గగనతలాలు విమానాల రాకపోకలకు మూసివేయబడతాయి. ఇంత పెద్ద సంఖ్యలో నోటాంలను దేశమంతా ఒకేసారి జారీ చేయడం భారతదేశ చరిత్రలో ఇది వరకు ఎన్నడూ జరగని విషయం. ముఖ్య ప్రశ్న, ఇంతకీ ఏదైనా పెద్ద సంఘటన జరగబోతోందా? తూర్పు మరియు పశ్చిమ సరిహద్దులో ప్రస్తుత పరిణామాలు. కేవలం మూడు వారాల క్రితం పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఒక తీవ్రమైన ప్రకటన చేశారు. ప్రమాదాలు నిజం, భారత్తో యుద్ధం వచ్చే అవకాశాన్ని పూర్తిగా కొట్టి పారేయలేం. గతాన్ని దృష్టిలో ఉంచుకుంటే ఈసారి మంచి ఫలితాలను లక్ష్యంగా చేసుకుంటామని ఆయన చెప్పడం తీవ్రమైన హెచ్చరికగా ఉంది. అదే సమయంలో తూర్పున బంగ్లాదేశ్ అధికారులు మరియు అక్కడి మీడియా ఇటీవల భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల గురించి రెచ్చగొట్టే ప్రకటనలు చేశారు. నివేదికల ప్రకారం పాకిస్తాన్ యొక్క గూఢచార సంస్థ I S I, Inter Services Intelligence, Bangladesh రాజధాని ఢాకాలో ఆపరేషన్ సెల్స్ను ఏర్పాటు చేసింది. ఇది భారతదేశ తూర్పు సరిహద్దులలో తమ ప్రభావాన్ని విస్తరించడానికి చేస్తున్న ప్రయత్నం. ఇది కేవలం ఊహాగానం కాదు, ఇది పత్రాల ఆధారంగా నిరూపించబడిన గూఢచార సమాచారం. ఈ అంశం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యత.
పాకిస్తాన్ సైనిక జనరల్స్ బంగ్లాదేశ్లో కొత్త అధికార మార్పుకు కేంద్రంగా ఉన్న మహమ్మద్ యూనుస్ను కూడా రహస్యంగా కలిశారు. ఒకప్పుడు వైరల్ అయిన గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్ కేవలం యాదృచ్ఛికం కాదు, అది ఒక పెద్ద వ్యూహాత్మక ప్రణాళికలో భాగం. ఈ పరిణామాలన్నింటినీ భారత్ చాలా స్పష్టంగా గమనించింది. భారత్ యొక్క ఆపరేషన్ సింధూర్. భారత వైస్ అడ్మిరల్ ఇటీవల ఈ విషయాన్ని ధృవీకరించారు. ఆపరేషన్ సింధూర్ ఇప్పటికీ చురుకుగా కొనసాగుతోంది. భవిష్యత్తులో తీసుకోబోయే చర్యల కోసం మా సైనిక దళాల మోహరింపులు పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. ప్రస్తుతం భారత్ నిర్వహిస్తున్న భూమి, గగనం మరియు సముద్ర సైనిక విన్యాసాలు అన్నీ శత్రువులను నిరోధించే ఒక చురుకైన వ్యూహంలో భాగమే. ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదు, అది కొత్త రూపం సంతరించుకుంటూ పరిణామం చెందుతోంది. కొత్త సైనిక సిద్ధాంతం. భారతదేశం యొక్క సైనిక సిద్ధాంతంలో ఒక ముఖ్యమైన మార్పు వచ్చింది. ఇకపై భారత భూభాగంలో జరిగే ఏ ఉగ్రవాద చర్య అయినా యుద్ధ చర్యగా పరిగణించబడుతుంది. ఇది ఒక ప్రధాన విధానపరమైన మార్పు. దీని అర్థం దౌత్యపరమైన నిరసనలు లేకుండా వెంటనే సైనిక ప్రతీకారం తప్పకుండా ఉంటుంది. సైన్యం అత్యంత సంసిద్ధత. భారత సాయుధ దళాలు, ముఖ్యంగా దక్షిణ మరియు నైరుతి ప్రాంతాలలో ఉన్న సౌత్ వెస్టర్న్ కమాండ్ అత్యంత అప్రమత్తంగా ఉన్నాయి. ఏదైనా దుస్సాహసం జరిగితే భారత్ తక్షణమే మరియు నిర్ణయాత్మకంగా స్పందించేలా ప్రతి కదలిక, ప్రతి విన్యాసం రూపొందించబడ్డాయి. ఈశాన్యంలో సైనిక కసరత్తులు. ఒక స్పష్టమైన సరళి బయటపడుతోంది. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఈశాన్యంలో సంవత్సరానికి ఒకటి రెండు ఉమ్మడి సైనిక విన్యాసాలు మాత్రమే జరిగాయి, ఎక్కువగా బంగ్లాదేశ్ లేదా కజకిస్తాన్తో. రెండు వేల ఇరవై నాలుగు నుండి షేక్ హసీనా అధికారం కోల్పోయి మహమ్మద్ యూనుస్ అధికారం చేపట్టిన తరువాత విన్యాసాల సంఖ్య భారీగా పెరిగింది. ముఖ్య విన్యాసాల కాలక్రమం రెండు వేల ఇరవై నాలుగు శక్తి భారత్ మరియు ఫ్రాన్స్ మరియు నోమాటిక్ ఎలిఫెంట్ భారత్ మంగోలియా మేఘాలయలో. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు పూర్వీ ప్రహార్ త్రీ సర్వీస్ డ్రిల్ అరుణాచల్ ప్రదేశ్లో.
రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు ఐదు ప్రధాన విన్యాసాలు: భారత్ థాయిలాండ్ ప్రచండ ప్రహార్, అచూక్ ప్రహార్, సైన్యం ప్లస్ ఐటీబీపీ, యుద్ధ కౌశల్ త్రీ, సియోమ్ ప్రహార్ వంటివి. రాబోయే డిసెంబర్లో జరగాల్సిన డ్రిల్స్ ఈ లెక్కలో ఇంకా చేర్చలేదు. దీని యొక్క మొత్తం దృశ్యం, the bigger picture. చరిత్రలో తొలిసారిగా భారతదేశం ఒకేసారి నాలుగు వేర్వేరు ప్రాంతాలలో సమాంతర సైనిక విన్యాసాలను నిర్వహిస్తోంది. పశ్చిమ పా సరిహద్దు పాకిస్తాన్, తూర్పు సరిహద్దు బంగ్లాదేశ్, చైనా, మధ్య భారతదేశం మరియు క్షిపణి పరీక్షా ప్రాంతాలు. ఇది సాధారణ సంసిద్ధత కాదు, ఇది పూర్తి స్థాయి యుద్ధ సన్నద్ధత అని అర్థం చేసుకోవచ్చు. భారత్ యొక్క స్పష్టమైన సందేశం. భారతదేశం తన శత్రువులకు ఒక స్పష్టమైన, శక్తివంతమైన సందేశాన్ని పంపుతోంది. ఏ విధమైన దుస్సాహసం చేయాలని కూడా ఆలోచించకండి. నేడు భారతదేశ సైన్యం ఆపరేషన్ సింధూర్ ప్రారంభానికి ముందు కంటే కూడా ఎక్కువగా మరియు మెరుగ్గా సిద్ధంగా ఉంది. ఏదైనా పెద్ద సంఘటన ఈరోజే జరగకపోవచ్చు, కానీ అది భవిష్యత్తులో జరిగినప్పుడు భారత్ పూర్తి సన్నద్ధతతో ఉంటుందని నిర్ధారిస్తోంది. సౌజన్యంతో విశ్వ ఏ. భారత్ మాతాకి జై.